Hello my kb riders, ఈరోజు మా మమ్మీ వాళ్ళ చేనులో స్ప్రే చేద్దామని వచ్చినాం. అయితే మమ్మీ వాళ్ళ చేను అయితే ఓ రేంజ్లో ఉంది, సూపర్బ్ ఉన్నది. ఇప్పుడు చూపిస్తా ఎంత హైట్ ఉంది, గ్రోత్ ఎట్లా ఉందంటే జస్ట్ 65 డేస్ టు 70 డేస్ అవుతున్నది పత్తి పెట్టి. అప్పటికే ఈ షార్ట్ టైంలో ఇంత ఈ రేంజ్లో గ్రోత్ అంటే అసలు వేరే. ఇక నా పక్కన చూడొచ్చు, నా షోల్డర్స్కి ఉంది చెట్టు. అది అసలు ఇన్ని ఒక్క రోజు కూడా ఇటు అంటే అడుగు మందు వేసే రోజు వచ్చిన తప్ప మళ్ళీ అసలు రాలేదు. ఇవాళ వస్తే అసలు క్రేజ్ అనిపిస్తున్నది. ఎంత మంచిగా ఉందంటే క్రాప్ వేరే లెవెల్. అయితే ఇంత గ్రోత్, ఇంత బెస్ట్ రిజల్ట్కి నాకు తెలిసి రీజన్ ఏంటంటే మా వాళ్ళు ఏం చేసిర్రంటే సమ్మర్లో ఒక 1 వీక్ ఏమో మేకలు గొర్రెలు పడుకోబెట్టిర్రు ఈడ. సో ఆ ఎరువు దాని రిజల్ట్ అనుకుంటా. పత్తి మాత్రం ఇక ఒక్కటే లెవెల్, ఇక షోల్డర్స్కి ఉంది. జస్ట్ ఇక్కడ ఏ అసలు కెమికల్ మందులు ఏంటిదంటే జస్ట్ ఒక్క రౌండ్ ఏమో యూరియా డిఏపి వేసిండ్రు, ఒకటే రౌండ్. అంటే ఈ రోజు స్ప్రే చేస్తున్నాం తప్ప ఏం చేయాలి. ఇంత నార్మల్ ఫోకస్ పెట్టినా ఈ రేంజ్లో ఉన్నది అంటే because of natural ఎరువుకున్న power. So అందుకోసమే నేనైతే మంచిగా రియలైజ్ అయినా, నెక్స్ట్ ఇయర్ మాత్రం ఖచ్చితంగా మనం కూడా న్యాచురల్ ఎరువులు అంటే ఖచ్చితంగా మేకలు గొర్రెలు సమ్మర్లో పడుకోబెడతా. సో ఈ రేంజ్ గ్రోత్ ఉండాలి అని. అట్లా అని ఈ సంవత్సరం గివ్ అప్ ఇచ్చినా అయిపోయింది అంటలేను. సో ఇదే గ్రోత్కు తీసుకొస్తా, కానీ that will take time. కానీ దీనికి మాత్రం ఇక టైం అవసరం లేదు. అండ్ what a growth, ఏమన్నా ఉందా పర్ఫార్మెన్స్, వేరే లెవెల్. మస్తు హ్యాపీ అయినా. సో మమ్మీ వాళ్ళదన్నా మాదే, నాదన్నా మాదే, అందరిది మాదే. సో మా ఫ్యామిలీలో ఎవరిది అగ్రికల్చర్ అయినా ఏదైనా మాదే అనుకుంటా. సో మస్తు హ్యాపీ. ఇవాళ మా వాటర్ ట్యాంక్ రాలే, సోము రాలే, వాననీళ్ళు వాళ్ళ అన్నయ్యనైనా. ఆయన ఎటో షూటింగ్కో ఎటో పోయిండట, కెన్యా పోయిండు. అయితే ఇవాళ మా మామ వచ్చిండు, ఇవాళ గంగర మామ వచ్చిండు, ఆయన ఇవాళ వాటర్ ట్యాంక్ అయిండు. సో మొత్తం మీద ఇవాళ కెన్యా బ్యాచ్ ఎక్కువ మంది రాలే, ఓన్లీ ఇద్దరే. అండ్ గంగర మామది కూడా బెస్ట్ పర్ఫార్మెన్స్ ఉంటుంది. అంటే ఇప్పుడు మందు తీసుకోడు, సాయంత్రం తీసుకుంటాడు.